Please subscribe to our YouTube channel. Like and share this video.
కరుణ చూపితివే కామాక్షి, కరుణ చూపితివే కామాక్షి, కలరవ పక్ష్మల జలజాక్షి. కలరవ పక్ష్మలము, కలం అంటే అవ్యక్త మధురమైనటువంటి ధ్వనిని, అటువంటి ధ్వని గల పక్ష్మలములు అంటే కంటి రెప్పలు కలది ఆ తల్లి. కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల జలజాక్షి, కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల జలజాక్షి, నిన్ను వేడి తినే మీనాక్షి, నిన్ను వేడి తినే మీనాక్షి, నీపై ధ్యానం నీ సాక్షి. నిన్ను వేడి తినే మీనాక్షి, నీపై ధ్యానం నీ సాక్షి. కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల జలజాక్షి. కవచము నీవై కవచము నీవై, నా ఖడ్గము నీవై, కవచము నీవై. మంత్రశాస్త్రములో అమ్మవారిని ఉపాసించేటప్పుడు కవచము, ఖడ్గము, కీలకము ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. కాబట్టి ఈ కవచము, కీలకము ఇవన్నీ చాలా మంత్ర రహస్యములు. ఇవి చేసి గాని ఉపాసన చెయ్యరాదన్నారు. ఇదంతా కూడా మనం శ్రీదేవత యొక్క ఉపాసననే చేస్తున్నాం మనం. కాబట్టి ఆమెయే కవచము. కవచము నీవై నా ఖడ్గము నీవై, కవచము నీవై ఖడ్గము నీవై, సువచము నీవై నా సూక్తము నీవై, ఆంతరమీవై ఆంతరమీవై ఆ బహిస్సు నీవై, ఆంతరమీవై ఆ బహిస్సు నీవై, బహిరంతరముల మనస్సు నీవై, ఈ బహిరంతరముల మహస్సు నీవై. కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల జలజాక్షి. తలుపు తెరవగనే తలుపు తెరవగనే ద్వారవాసిని, తలుపు తెరవగనే ద్వారవాసిని, ఘంటామంగళనాదహాసిని. ఉదయాన్నే తలుపులు తెరిచి తెరవగానే ఆ అమ్మవారి దర్శనం మనకు. కనుల తలుపులు తెరవగానే, తలుపు తెరవగనే ద్వారవాసిని, ఘంటామంగళనాదహాసిని, కాళికా శాంకరీ, కాళికా శాంకరీ కమనీయ యశస్విని, కాళికా శాంకరీ కమనీయ యశస్విని, భైరవీ భామిని మంగళాంగ మనస్విని, భైరవీ భామిని మంగళాంగ మనస్విని, కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల జలజాక్షి, కలరవ పక్ష్మల కమలాక్షి. జయా జయా నా కుడివైపు, జయా జయా నా కుడివైపు, విజయా నీ వెడమవైపు. ఆయా పేర్లు గల తల్లి అమ్మవారు సర్వతో దిశముగా, సర్వతో ముఖముగా, సార్వకాలీనముగా ఎవరైతే కవచాన్ని చదువుతారో వింటారో అటువంటి వారికి అమ్మవారు సర్వకాల స్వరూపిణి, సర్వకాల రక్షాస్వరూపిణి అయి ఉంటుంది. అందువల్ల అటువంటి కవచాన్ని మనం ధరిస్తున్నాం ఇప్పుడు ఆ నామధేయాలతో. జయా జయా నా కుడివైపు, విజయా నీ వెడమవైపు, అజితా నా ముందున అపరాజిత నా వెనుకన, అజితా నా ముందున అపరాజిత నా వెనుకన, కామిని కాళిని కాలగ్రీవా కపాలిని, కాళిని కామిని కౌళిని కామిని కౌళిని కాలగ్రీవా కపాలిని, దండిని ఆలంబిని దండిని ఆనందిని ధనుర్ధరి శ్రీచండిని, దండిని ఆనందిని ధనుర్ధరి శ్రీచండిని, కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల కమలాక్షి.
అన్ని దిశలలో అన్ని దిశలలో నీవే, అన్ని దిశలలో ఆలంబనమీవే, అన్ని వేళలా రక్షణమీవే. ఆ సమంతాత్ రక్షణం. అన్ని దిశలలో ఆలంబనమీవే, అన్ని వేళలా రక్షణమీవై. అవధాన శ్రీ సరస్వతి, అవధాన శ్రీ సరస్వతి, అవధాన శ్రీ సరస్వతి, ఫణిగళ కవితా రసాకృతి, ఫణిగళ కవితా రసాకృతి, కరుణ చూపితివె కామాక్షి కలరవ పక్ష్మల కమలాక్షి, కరుణ చూపితివె కామాక్షి కలరవ పక్ష్మల కమలాక్షి, నిన్ను వేడి తినే మీనాక్షి, నిన్ను వేడి తినే మీనాక్షి, నీపై ధ్యానం నీ సాక్షి, నిన్ను వేడి తినే మీనాక్షి, నీపై ధ్యానం నీ సాక్షి, కరుణ చూపితివే కామాక్షి కలరవ పక్ష్మల కమలాక్షి, కలరవ పక్ష్మల జలజాక్షి, కలరవ పక్ష్మల జలజాక్షి. ఈరోజు కవచ స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఏ చండీ పరాదేవత ఉన్నదో ఆ చండీదేవత యొక్క కవచ మంత్రాన్ని ఇవాళ రాగతపస్యాపూర్వకంగా మనం అనుష్ఠానం చేస్తున్నాం. ఇది విన్నటువంటి ప్రతి వారికి ఆ తల్లి కుడివైపున జయ, ఎడమవైపున విజయ, ముందు వైపు అజిత, వెనుకన అపరాజిత, ఇలాగ సర్వతో దిశముగా ఊర్ధ్వమున అధోభాగమున అన్ని దిశలలో అన్ని కాలములలో ఆ చండీదేవి కాళిని, కౌళిని, భైరవి, కుమారి ఇలా అనేక రూపములతో మంగళాంగ అనేక స్వరూపములతో ఆ దేవత అనుగ్రహిస్తుంది. అటువంటి మనము ప్రతి రాగ తపస్యలో పాడుకునే ప్రతి పాట ఒక మంత్రము.
Please subscribe to our YouTube channel. Like and share this video.